గణపతి చెప్పాడు. ప్రతి నిత్యం భక్తులందరూ కూడా 21 గరిక ద్వయంతో కానీ లేక 2 గరికలు సమర్పించిన తాను ప్రసన్నుడవుతాడని భక్తులకు చెప్పాడు. యజ్ఞములు చేసినా, దాన ధర్మాలు చేసినా, తపస్సులు చేసినా వీటన్నిటికంటే కూడా గరిక పూజ అధిక ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత గరిక గణపతికి మహాప్రీతి అని లోకాలకు తెలిసింది. ఎటువంటి గరికని సమర్పించాలి అంటే 12 అంగుళాల పొడవు కలిగినవి 2 గణపతికి సమర్పించాలి. ఒక్క గరిక సమర్పించకూడదు. దూర్వాయుగ్మం అనగా 2 గరికలు. 2 గరికలు సమర్పించడంలోని ఆంతర్యం ఏమిటి అంటే మనం చేసేటువంటి పాపం పుణ్యం రెండింటినీ ఆ గణపతికి మనం సమర్పించుకోవడం. ఇది గణేశ పురాణంలోని గరిక మహత్యం తెలిపేటువంటి కథ. పెద్దలు ఇంకొక మాట కూడా చెప్తూ ఉంటారు, గణపతి కోసం మల్లె సుమజాతులు తేనక్కర్లేదు, గరిక పూజకు మెచ్చు ఘనదైవమెవ్వడు. అంటే గణపతి కోసం విశేషమైన సువాసన వచ్చేటువంటి పుష్పాలు, అనేక రకాల పుష్పాలు తేనక్కర్లేదు, 2 గరిక పోచలు పెడితే చాలు ఆయన సుప్రసన్నుడవుతాడు అని చెబుతూ ఉంటారు. ఇటువంటి ఈ దూర్వా గణపతి వ్రతం నాడు దుఃఖములు పోగొట్టేటువంటి దూర్వార యుగ్మాన్ని గరికని గణపతికి సమర్పించి గణపతి అనుగ్రహంతో సమస్త దుఃఖాలు మనందరికీ తొలగిపోయి సమస్త మంగళాలు మనందరికీ కలుగుగాక. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహిమాం.